ములుగు జిల్లా వాజేడు మండలంలో ఎడతెరిపి లేకుండా కురుస్తున్న వర్షానికి పూసూరు అంగన్వాడీ కేంద్రంలోని భారీగా వరద నీరు చేరింది. అంగన్వాడీ కేంద్రంలోని పిల్లల సామాన్లు, బియ్యం, పప్పులు, వంట సామాన్లు మొత్తం వరద నీటిలో తేలాడాయి. పూసూరు అంగన్వాడీ కేంద్రంలో నీళ్లతో నిండిపోవడంతో పాములు, తేళ్లు చేరే అవకాశం ఉందని పిల్లల తల్లిదండ్రులు ఆందోళన వ్యక్తం చేస్తున్నారు. అధికారులు చొరవ తీసుకుని అంగన్వాడీలోకి వరద నీళ్లు రాకుండా వెంటనే స్పందించి మట్టి పోయించాలని గ్రామస్తులు కోరుతున్నారు.
బా బకెట్ పోతా ఉండు బా.
సరే సరే కానీ ఆగు అక్క, నేను మళ్ళీ చేస్తా. అక్క ఒక్క నిమిషం ఆగు, నేను మళ్ళీ చేస్తా. అరే దీనికి నీళ్ళు అక్కడి నుంచి వస్తానే బామ్మర్ది.
అది బాగా వస్తాను నీళ్ళు. ఇది పరిస్థితి అండి మాది ఘోరం.
అది ఆగుద్దా మేడం? అది ఆగుతే ఆగుద్దా? అదే.